హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో సెకండ్ ప్రోమో కూడా వచ్చేసిందండి. నిజంగానే మనం అనుకున్నట్లుగానే అసలు ఈ యష్మిది అసలుకి ప్రోమోలో కాదు కదా, అసలు ఎక్కడ ఎపిసోడ్లన్నా చూపిస్తారా లేదా అనే సందేహం నాకైతే వస్తుంది. ఎందుకంటే ఇంతమందిని చూపిస్తూ కనీసం ఒక్కసారైనా అసలుకి తీసుకురాకపోతే, ప్రోమోలో చూపించకపోతే ఇంకెలా ఉంటుందండి? ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. సో ఆఖరికి పృథ్వీ ఇద్దరి గర్ల్ ఫ్రెండ్స్ని కూడా పెట్టి ఒక ప్రోమో చూపించారు, చూసారా? సో అంటే గర్ల్ ఫ్రెండ్స్ అంటే సరదాగా అన్నాను, జస్ట్ ఫ్రెండ్స్. ఓకే, Darshini and Vishnupriya వీళ్ళిద్దరినీ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో పృథ్వీకి ఇష్టమైన కలర్ ఏంటి అండి? ఇద్దరు బ్లాక్ అని రాశారు, విష్ణుప్రియ, దర్శిని. బట్ పృథ్వీ మాత్రం రెడ్ అని రాశాడంట. ఎంత విచిత్రంగా ఉంది. దీన్ని బట్టి అక్కడ శ్రీముఖి అడుగుతుంది, ఏంటి మీకు ఇద్దరికీ తెలీదా అని. అప్పుడు దర్శిని చెప్తుంది, వాడు అప్పుడప్పుడు మార్చేస్తూ ఉంటాడు అంటే విష్ణుప్రియ దానికి అవును ఇది నిజమేను, అసలు చాలా కన్ఫ్యూజను, తనే మార్చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి చెప్తూ నవ్వుతూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి తనకి ఇష్టమైన హీరో ఎవరు అని అడగగానే సుదీప్ అని రాస్తారనమాట. అంటే కన్నడ యాక్టరు ఉన్నారు కదా సుదీప్, ఈగాలో ఉంటాడు కదా విలన్, అతను అనమాట. సో అతనంటే చాలా ఇష్టమని చాలా ప్రోగ్రామ్స్లో పృథ్వీ ఇప్పటికే చెప్పున్నాడు. ఇది మాత్రం ముగ్గురు ని కరెక్ట్గానే రాస్తారు. సో దీంతో ఇమ్మాన్యుయల్ చెప్తున్నాడు, వీళ్ళిద్దరూ విష్ణుప్రియ దర్శిని వీళ్ళిద్దరికీ మంచి అండర్స్టాండింగ్ ఉన్నట్టుంది, వీళ్ళిద్దరు కలుస్తారేమో, పృథ్వీని పక్కన పెట్టేసి ఫ్రెండ్స్ అయిపోతారేమోనని చెప్పేసి అక్కడ జోక్స్ వేస్తూ ఉంటాడు. అలాగే భైరవం టీం నుంచి అంటే ఆ సినిమా ప్రమోషన్ కోసం మంచు మనోజ్ గారు అలాగే బెల్లంకొండ శ్రీనివాస్ గారు వాళ్ళ టీం అంతా అయితే అక్కడికి వచ్చేస్తున్నారు. నిజంగా మంచు మనోజ్ గారు అయితే ఆయన ఎనర్జీ వేరే లెవెల్ అనే చెప్పాలి. నిజంగా ఎక్కడ ఉన్నా కానీ ఫన్ అయితే తగ్గకుండా చాలా ఎనర్జెటిక్గా అయితే మాట్లాడతాడు. అలాగే అక్కడ వాళ్ళందరితో నవ్విస్తాడు, నవ్వుతూ ఉంటాడు. సో ఆయన చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎన్ని గొడవలు ఉన్నా కానీ ఆయన మూవీ ప్రమోషన్ మాత్రం సూపర్ డూపర్ హిట్గా అన్ని దగ్గరలకు వెళ్ళి చక్కగా చేసుకుంటున్నారు. ఆ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నాకు అన్నిటికంటే డిసప్పాయింట్మెంట్ ఇదేనండి, యష్మిది కూడా చూపిస్తే బాగుందని నేనైతే ఫీల్ అవుతున్నాను. సో మీకందరికి కూడా అలాగే అనిపిస్తుందా? అనిపిస్తే మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మేబీ నెక్స్ట్ ప్రోమోలన్నా వస్తుందా అనేది వెయిట్ చేసి చూడాల్సి ఉంటుంది. సో ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.